కృష్ణప్రసాద్కి బిందు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఇక జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నా అని కృష్ణప్రసాద్ ఇక బయలుదేరి వస్తూ ఉంటాడు. భూమి, చరణ్ ఇద్దరు కూడా రోడ్డుపై నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటేంటి ఏం మాట్లాడుతున్నావు? పెద్దమ్మని నాన్నని కలపడానికి నేను నీకు హెల్ప్ చేయాలా? మా అన్నయ్య దగ్గర నన్ను బుక్ చేద్దాం అనుకుంటున్నావా? తల్లి నీకు ఒక దండం తల్లి, నా వల్ల కాదు అని చెర్రీ అంటాడు. అదేంటి చెర్రీ, నువ్వే నాకు సహాయం చేయకపోతే ఎలా? నువ్వు ఎంత మంచివాడివో నీకు అర్థం కావటం లేదు అని భూమి చెప్తూ ఉంటుంది. నన్ను పడేయాలని ఇలా మాట్లాడుతున్నావు, అమ్మో నేను మాత్రం పడను అని చెర్రీ అంటాడు. నీకున్న క్వాలిటీస్ గురించి చెప్తున్నాను చెర్రీ, అవి పొగిడితే పొగిడినట్టు ఎలా అవుతుంది? నీ మంచితనం వల్లే కదా నేను ఇప్పుడు ఇలా ఉన్నాను. నీ మంచితనమే లేకపోతే నేను మీ అన్నయ్య ఇంట్లో ఆశ్రయం పొందేదాన్నా? నీ మంచితనమే లేకపోతే మా నాన్న ఎవరో నేను తెలుసుకునేదాన్నా? నీ మంచితనం పక్కన పెట్టో, నువ్వు ఎంత జీనియస్సో నాకు అర్థం కావటం లేదు అని భూమి అంటే, అంటే నీకు కూడా తెలిసిపోయిందా అని చెర్రీ చాలా సంతోషపడుతూ ఇక సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంటాడు. అంటే ఇన్ని రోజులు నీతో ట్రావెల్ చేశాను కదా, ఆ మాత్రం తెలుసుకోలేనా చెర్రీ అని భూమి అంటుంది. యాక్చువల్గా నాకు కూడా కలపాలనే ఉందనుకో అని చెర్రీ అంటాడు. యాక్చువల్గా జీనియస్లందరూ కూడా చాలా పిరికి వాళ్ళు అని చెర్రీ అంటే, భూమి అంటే హలో నేను పిరికివాణ్ణి కాదు అని చరణ్ అంటాడు. అదే చెర్రీ నేను కూడా చెప్తున్నాను, నీకు జీనియస్తో పాటు పిరికితనం అసలుకి లేనే లేదు, నువ్వు చాలా ధైర్యస్తుడివి అని భూమి కావాలని ఇక చరణ్ని బాగా పొగుడుతూ ఉంటుంది. ఓ నువ్వు అలా అంటున్నావా అని చెర్రీ చెప్తాడు. అప్పుడే ఇక శివ టెడ్డీ బేర్ని పట్టుకొని దారిలో అందరినీ కూడా శరత్చంద్ర గారి ఇల్లు ఎక్కడ అని అడుగుతూ వెళ్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా శరత్చంద్ర ఇంటి పేరు తెలుసా, ఫోటో తెలుసా అని చాలామంది ఉన్నారు. ఆయన ఏమైనా ముఖ్యమంత్రా లేదంటే మినిస్టరా, ఇంటి పేరు ఫోటో లేకుండా ఎలా చెప్తాం అని అడుగుతూ చెప్తూ ఉంటారు. మా అక్కకి తండ్రి అని అతను అనటంతో, అంటే నీకు తండ్రి లేదా అని ఒకతను అడుగుతాడు. శివాకైతే చాలా కోపం వస్తుంది. ఇక వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. మళ్ళీ అడుగుతూ ఉంటాడు. సరే నేను నీకు హెల్ప్ చేస్తాను, కానీ నేను నీకు హెల్ప్ చేస్తున్నట్లు అన్నయ్యకి తెలియకూడదు అని చరణ్ కండిషన్ పెడతాడు. మరీ ముఖ్యంగా మా అమ్మకి కూడా తెలియకూడదు అని చెర్రీ చెప్తాడు. అప్పుడే దూరం నుంచి శివ భూమిని చెర్రీని చూస్తూ ఉంటాడు. అది సరే, పెద్దమ్మని మా నాన్నని కలుపుతావు, మరి మా అమ్మ సంగతి ఏంటి అని చెర్రీ అంటాడు. మీరా అత్తయ్య కూడా వాళ్ళతో పాటే ఉంటుంది అని భూమి చెప్తుంది. అంటే పెద్దమ్మ, నాన్న, అమ్మ వాళ్ళతో పాటే నేను బిందు కూడా ఉండొచ్చు, అంటే అందరం కలిసి ఉంటామన్నమాట అని చరణ్ అంటంతో, నువ్వు చాలా క్లవర్ చెర్రీ, సరిగ్గా చెప్పావు అని భూమి చెప్తుంది. సరేలే, నేను నువ్వు ఏదైనా ప్లాన్ చెప్తే నేను అది ఏదైనా తప్పుగా ఉంటే సరిచేస్తూ ఉంటాను, నేను కూడా హెల్ప్ చేస్తాను, నీకు గుర్తుంది కదా నేను హెల్ప్ చేస్తున్నట్లు అన్నయ్యకి మా అమ్మకి మాత్రం అస్సలు తెలియకూడదు, పద వెళ్దాం, ఇక్కడే ఉంటే మళ్ళీ లేట్ అయిపోతుంది అని చరణ్ భూమి కారు ఎక్కుతూ ఉంటారు. అయితే శివ వీళ్ళని చూడకుండా అక్కడ ఉన్న వాళ్ళని అడ్రస్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే కారెక్కుతున్న భూమి ఒక క్షణం ఆగిపోతుంది. ఏమైంది భూమి, కారెక్కు అని చెర్రీ పిలుస్తూ ఉంటాడు. అంటే నా రక్త సంబంధికులు ఎవరో ఇక్కడ ఉన్నారు అనిపిస్తోంది అని భూమి చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడే శివ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. అయితే శివని భూమి గమనించుకోకుండా ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. నేను కూడా నీ రక్త సంబంధమే కదా, కమాన్ ఎక్కు భూమి, అందుకే నీకు అలా అనిపిస్తున్నట్లు ఉందిలే అని చరణ్ అంటాడు. సరే అంటూ భూమి కారెక్కుతున్నప్పుడు సరిగ్గా శివ చూస్తాడు. అక్క అక్క అని పిలుస్తున్నా కూడా వీళ్ళు కారులో బయలుదేరి వెళ్ళిపోతారు. శివ పిలవటం భూమి గమనించుకోదు కాబట్టి అలా వాళ్ళు కారులో వెళ్ళిపోతారు. అయినా కూడా శివ కారు వెనకాలే పరుగులు పెడుతూ ఉంటాడు. వీళ్ళ కారు వెళ్ళిపోవడంతో అబ్బా అక్క మిస్ అయిపోయిందే అని శివ బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. శరత్చంద్ర చాలా కోపంగా వచ్చి ఏ మీరా ఎక్కడ శారద అని అడుగుతూ ఉండటంతో ఉండన్నయ్యా ఇప్పుడే తీసుకొస్తాను అని మీరా గది దగ్గరికి వెళ్ళి ఏ శారద రా అంటూ శారదని లాక్కు వస్తూ ఉంటుంది. పూర్ణి కూడా వెనకాలే వస్తూ ఉంటుంది. ఏ శారద, పెళ్లిలో విడాకుల పేపర్స్ మీద సంతకాలు పెట్టి మా పరువు తీసి పెళ్లి జరగకుండా వెళ్ళిపోయిందే కాకుండా మళ్ళీ ఆ విడాకుల పేపర్స్ని మాయం చేస్తావా, ఎక్కడ విడాకుల పేపర్స్ అని శరత్చంద్ర ఇక శారదని నిలదీస్తుంటాడు. అయ్యో శరత్చంద్ర గారు, నేను విడాకుల పేపర్స్ మీద సంతకం చేసి ఇచ్చాను, నాకేం తెలియదు, నేనే మా విడాకుల పేపర్స్ని తీసుకోలేదు అని శారద చెప్తూ ఉంటుంది. దొంగ దొరికితే ఇలాగే అబద్ధం చెప్తుంది, నువ్వు కూడా అబద్ధం చెప్తున్నావు, నీ కూతురు పూర్ణి కూడా ఇక్కడే ఉంటుంది, నువ్వు వెళ్ళి ఆ విడాకుల పేపర్స్ ఎక్కడ పెట్టావో తీసుకురా, అంతవరకు నీ కూతుర్ని పంపివను అని శరత్చంద్ర గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయ్యో నేను ఎవరి మీద ఒట్టేసి చెప్పాలో చెప్పండి, నాకేం తెలియలేదు అని తెలియడం లేదు అని శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక చాలే ఆపు నీ దొంగ నాటకాలు, మర్యాదకు వెళ్ళి డైవర్స్ పేపర్స్ తీసుకురా అని శరత్చంద్ర కోపంగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ ఎక్కడ ఇలాగే ఉంటాయి అన్నయ్య, ఎప్పుడో కాల్ చేసి ఉంటుంది అవి అని మీరా చెప్తుంది. అవును ఎప్పుడో కాల్ చేసి ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి అని శరత్చంద్ర అంటే డైవర్స్ కంటే పెద్దది ఏదైనా చేయాలి, దీనికి బుద్ధి రావాలి అని మీరా ఇక చెప్తూ ఉంటే అమాయకంగా చెప్పినా మీరా కరెక్ట్గానే చెప్పిందన్నయ్య అంటూ చెప్పిందని అండి అంటూ అపూర్వ అక్కడికి వస్తుంది. అమ్మో ఇది కూడా వచ్చేసిందా అని బామ్మ మరింతగా కంగారు పడుతూ ఉంటుంది. విడాకులు ఇప్పించినా కూడా వీళ్ళిద్దరూ ఎప్పుడైనా కలుసుకుంటారు, మనం కాపలా ఉండలేం కదా, విడాకులు ఇప్పించినా కోర్టు కూడా కాపలా ఉండదు కదా, వీళ్ళకి ఇష్టం వచ్చినట్లు కలుసుకుంటూ ఉంటారు, దీనికి బుద్ధి రావాలంటే దీన్ని బొట్టు తీసేయాలి అని అపూర్వ అనగానే అపూర్వ గారు మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి అని శారద అపూర్వ కాళ్ళు కూడా పట్టుకుంటుంది. ఏ ఛీ లే అంటూ శారదని తోసేస్తుంది. నీవు తాకితేనే నాకు కంపరంగా ఉంది, నీలాంటి వాళ్ళని తాకితేనే మహాపాపం అని అపూర్వ చీకొడుతుంది. అమ్మ అపూర్వ ఏంటి ఘోరం, శారదని ఇంటికి పంపించేశాయి అని బామ్మ ఎంత చెప్తున్నా కూడా ఏంటి ఈవిడ చేస్తున్న కుట్రలు మీకు అర్థం కావటం లేదా, ఇక్కడ నా నిర్ణయమే జరిగి తీరుతుంది అని బొట్టు తీసేయాల్సిందే అని అపూర్వ పట్టుబడుతుంది. శారద బొట్టు తీసేస్తే నా కొడుకు చచ్చిపోయినట్లు లెక్క, అలా చేయకు అని బామ్మ బతిమలాడుతూ ఉంటుంది. ఏంటి శారద దృష్టిలో, ఆ కుటుంబం దృష్టిలో కేపీ చచ్చిపోయినట్లే, మీరా బొట్టు పెట్టుకో పెట్టుకునే ఉంటుంది కదా, మీరాకి మాత్రమే కేపీ భర్త. ఇప్పుడు ఈ శారదకు చేస్తున్న బొట్టు తీసేయడంతో కేపీని తలుచుకోవడానికి భయపడాలి. ఆ ఇంట్లో తెల్ల చీర కట్టుకు తిరుగుతూ ఉంటే ఇంకెప్పుడు కూడా కేపీ ఆలోచనే రాకూడదు ఈ శారదకి అని మీరా ఇంకేంటి చూస్తున్నావు, ఆ ఏర్పాట్లు చూడు అని అపూర్వ అంటుంది.
మీరా సాధారణంగా ఇలాంటి పనికి ముత్తైదువులు వస్తారు, కానీ ఏదైనా వెరైటీగా చెయ్యి, ఎందుకంటే ఈ శారదకి జీవితాంతం గుర్తుండాలి కదా అని అపూర్వ చెప్తుంది. అది కాదమ్మా, నా మాట విను అని బామ్మ ఎంత చెప్తున్నా కూడా పట్టించుకోరు. నా ఇంట్లో నేను తీసుకునేదే నిర్ణయం, ఇష్టం ఉంటే ఉండండి, లేదంటే వెళ్ళిపోండి అని అపూర్వ గట్టిగా అరుస్తుంది. ఇక శారదని బలవంతంగా బయటికి లాక్కు వస్తుంది. అప్పుడే బిందు, అమ్మ నువ్వైనా చెప్పమ్మా పెద్దమ్మకి, బొట్టు తీసేస్తే నాన్న చనిపోయినట్లు, ఇది ఘోరమమ్మ, వద్దమ్మా అని బిందు మీరాకి చెప్పడానికి ట్రై చేస్తుంటే నోరు మూయవే అంటూ మీరా బిందుని చెంపపై కొడుతుంది. ఇక అమ్మ అపూర్వ వద్దమ్మ అని బామ్మ ఎంత చెప్తున్నా కూడా అపూర్వ అయితే అసలు వినిపించుకోదు. అత్తయ్య మీరైనా చెప్పండి అని శారద దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. వెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అమ్మ అమ్మ అని పూర్ణి అయితే ఏడుస్తూ ఉంటుంది. పూర్ణిని ఇక నక్షత్ర గట్టిగా పట్టుకుంటుంది. చూడు శారద, నువ్వు ఈ కార్యక్రమాన్ని సహకరిస్తే సరే, నువ్వు సహకరించలేదే అనుకో, నీ కూతురు పూర్ణిని చూస్తున్నావు కదా, దానికి జీవితమే లేకుండా చేస్తాను, మర్యాదగా సహకరిస్తావా లేదా అని అపూర్వ ఇక శారదకి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. శారద అయితే ఇక సైలెంట్గా మౌనంగా ఉండిపోతుంది. తను మానసికంగా మొగుడు చచ్చిపోయాడన్న ఆలోచనలో ఉందిలేండి, మీరు కానివ్వండి అని అక్కడికి వచ్చిన ఆడవాళ్ళకి చెప్తూ ఉంటే ఇక వాళ్ళు శారదని కూర్చోబెట్టి మొహానికి పసుపు రాసి బొట్టు తీసి బొట్టు పెట్టి తీసేస్తూ ఉంటారు. ఇదంతా చూడలేక పూర్ణి కళ్ళు మూసుకుంటూ ఉంటుంది. అలా గాజులు బొట్టు తీసేసిన తర్వాత ఇక కానివ్వండి, తాళి తెంచేయండి అని అపూర్వ అంటుంది. ఇక తాళి తీసేస్తూ ఉంటే పూర్ణి మరింతగా బాధపడుతూ ఏడుస్తూ కళ్ళు మూసుకుంటుంది. మరోవైపు భూమి ఇప్పుడు శారద అత్తయ్య కేపీ మామయ్య ఇద్దరు కలవాలంటే నిజం తెలియాల్సిందే అని అనుకుంటూ కారులో వస్తూ ఉంటుంది. మరి తాళి తీసేసే లోపల భూ భూమి వచ్చి అడ్డుకుంటుందా లేకపోతే కేపీ వచ్చి అడ్డుకుంటాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.